యువతల కారు కూడా ఇక్కడ ఉందా కదా?
ప్లేస్ లేదు.
ఇక్కడ లేదా ప్లేస్?
తీస్తా వీడియో తీసుకో.
యువతల కారు పెట్టుంది కదా
అరే నువ్వు దిగవారా?
అమ్మా ఆగు తల్లి.
కింద దిగు నువ్వు, కింద దిగు, కింద దిగు.
మేడం, పద్ధతి కాదు.
మరి
ఇప్పుడు కారు పెట్టినప్పుడు మీరు ఇక్కడ ఆగాలి, ఇక్కడ ఆగాలి కదా.
అసలు ఆ అమ్మాయి ఎంత దారుణం చేస్తుందంటే అసలు వినట్లా.
కారు యువతలు ముందాగాలి కదా. నువ్వు న్యాయమైన కాదు అసలు అది.
అన్న వీడియో ఏమనుకుంటున్నా?
నా పిల్లలు ముందాగాలి కదా మేడం.
పట్టుకెళ్ళు ఒకసారి, ఒక్కసారి తీయన్న దీపతిని
మేడం మీరు కిందకి రండి మేడం.
అది న్యాయమే కాదా
తీయన్న. నేను ఇప్పుడు చెబుతాను, నువ్వు దిగాలి.
మేడం రండి, కిందకి రండి మేడం, మీరు రండి.
నువ్వు నువ్వు దిగు, నువ్వు దిగు ముందు, నువ్వు దిగు, దిగు,
అమ్మా వదులమ్మా నువ్వు.
మేడం?
దిగు, నువ్వు దిగు. ఎవరు చంపేస్తారా?
అదిగో
ఉద్యోగం లేకపోతే
ఆమె అసలు ఎలా కొడుతుంది ఇందా నుంచి.
దిగు,
పెట్టుకోండి దానికి తాగిన మందు మందు తాగిన.
దిగు, దిగు.
ఇందాక నుంచి అసలు ఆగట్లా. తను చేయాల్సింది కామ్గా చెయ్యాలి, అలా కొట్టుకోవడం అలా చేయకూడదు.
సరే అమ్మా, రోడ్డు ఉద్యోగం చచ్చిపోతారండి, చచ్చిపోతే చెప్పేస్తారు మీరు, చెప్తారా?
ఆన్ డ్యూటీలో ఉన్నాడు ఆయన, ఆన్ డ్యూటీలో ఉన్నాడు. అమ్మాయి ఆ విధంగా ఇందా నుంచి కొడుతుంది. సరే అమ్మాయి బాగా చెప్పింది, కొట్టింది, ఇంకా ఆగాలి కదా. తను ఏం చేయాలో చేసుకోవాలి. ఇందా నుంచి అలా కొట్టే పనిలోనే ఉంది అమ్మాయి. చూడండి, అదిగో చూడండి, అలా చేస్తుంటే అసలు అమ్మాయి అది కరెక్టేనా?
రామా, రామా, అలా కూడా
అది సమర్థించామా మనం?
కరెక్టే.
అమ్మాయి అలా చేస్తుంటే అది సమర్థించచ్చా? చాలా ఇది చేస్తుంది.
దిగండి మీరు, దిగండి కిందకి. మరీ
కాదు, అలా
ఎంత
మరీ ఉండాలండి.
ఇందాక నుంచి అమ్మాయి ఎంత రాంగ్ బిహేవ్ చేస్తుందో అసలు మామూలుగా కొట్టట్లా. ఇందా నుంచి చొక్కా లాగింది.
కాదండి, వీడు జస్ట్ మీ వాళ్ళు పిలవకపోతే నిద్దాల్సిన చచ్చిపోతాను ఇప్పుడు నేను.
అమ్మాయి చేయాల్సింది చెయ్యాలి కామ్గా, అంతలా కొట్టకూడదమ్మా నువ్వు.
ఏం చేయాలి?
ఆన్ డ్యూటీలో కాల్తో తంతున్నావు, ఇష్టం బిహేవ్ చేస్తున్నావు.
ఏం కొట్టకూడదు? కొడతా. నీకు నొప్పి లేదు, నీకు నొప్పి లేదు, నీకు నొప్పి లేదు.
ఎవరికైనా నువ్వేం చేయాలో అది చెయ్యి. అది రాంగు, నువ్వు చేసిన పద్ధతి రాంగు.
మర్యాదగా మాట్లాడండి.
నీకు కష్టం అనిపించింది, నువ్వేం చేయాలో అది చెయ్యాలి.
నా కొడక బండి ఎలా తెస్తా చూస్తా ఇప్పుడు ఇక్కడ.
పంపిండి, వాళ్ళు పెట్టి మీరు.
అమ్మా ఆగు తల్లి, వచ్చారు కదా, ఆగు తల్లి.
కింద దిగు, కింద దిగు, కింద దిగు,
అయ్యో ఆగమన్నా ఆగవేంటమ్మా, వచ్చాడుగా పోలీసు ఆయన వచ్చాడు కదా.
కింద దిగు. వీడు రా, స్టేషన్కి రావాలి. వీడు స్టేషన్కి రావాలి ఇప్పుడు. నువ్వు వీడియో తీసినంత మాత్రాన ఏం కాదులే, కానీ తీసుకో.
ఎవరికి ఏం కాదమ్మా తల్లి, ఏమైద్ది చెప్పు.
నువ్వు ఆడదానివి, అర్థమైందా? నువ్వు ఒక ఆడదానివి, నువ్వు అలా మాట్లాడకూడదు.
నేను అందుకే నీకు ఓపిక చెప్తున్నా, నీకేదైనా బాధ ఉంటే నువ్వు చెయ్యాలి.
నువ్వు ఉద్యోగం చేస్తున్నావు కాబట్టి సైలెంట్ గా పక్కన కూర్చో. న్యాయం అయితే న్యాయం వైపు మాట్లాడు.
నీకు బాధ ఉంటే దాన్ని సరైన తీరులో నువ్వు మాట్లాడాలమ్మా. ఈ రకంగా హ్యాండిల్ చేయకూడదు ఏ పర్సన్ కూడా. నువ్వు అలా కాలర్ పట్టుకొని
ఎవరు మమ్మల్ని చంపేస్తారా? మీరు తగ్గించేస్తారా? మీరు తగ్గించేస్తే ఏమండి? మమ్మల్ని దింపుతారు, దింపరా?
ఎవరు ఏంటమ్మా నువ్వు వెనకాల ట్రాఫిక్ ఆపేసి?
వీళ్ళు దింపండి. స్టేషన్ కాడ మాట్లాడుకుంటాం, స్టేషన్ కాడ మాట్లాడుకుంటాం. తిప్పండి, దింపండి, వీళ్ళు దింపండి, వీళ్ళు దింపండి.
కంట్రోల్ రూమ్ కాంగ్రెస్ ఏమన్నా సార్?
కావాలి
సార్ కంప్లీట్ గా ట్రాఫిక్ ఆపేసి బస్సు కదలకుండా మూవ్ చేయకుండా ఎన్ఎంటీసీలు పంపించమన్నాను సార్.
రమ్మనండి, స్టేషన్ కాడ మాట్లాడుకుంటాం, రమ్మనండి.
వాళ్ళ దగ్గర టికెట్లు తీసుకోండి.